కందుల కోటేశ్వరరావు నా పేరు. శ్రీరంగపురంలో శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం కట్టి దగ్గర దగ్గర ఇరవై రెండు సంవత్సరాలు దాటి ఇరవై మూడు సంవత్సరాల దగ్గర జరుగుతుంది. ఈ గుడి కట్టే విధానంలో కట్టే దాంట్లో ఫస్ట్ ఫస్ట్ కొంత గొడవలు జరగడం జరిగింది. ఆ తర్వాత ఈ గుడి నిర్మాణంలో ఆ విగ్రహం దిశపై బయట వేయడం జరిగింది. కేసులు అయినాయి, ధర్నాలు అయినాయి. శ్రీరంగపురం గ్రామంలో అందరూ కలిసి, గ్రామ ప్రజలందరం కలిసి ధర్నా చేయడం జరిగింది. గ్రామం ప్రజలందరూ కలిసి వచ్చి ఈ గుడి గుడి నిర్మాణానికి కృషి చేశారు. ఆ నిర్మాణంలో భాగంగా అప్పుడున్న బాబు గారు దానికి సంబంధించిన ఎనలేని సేవ చేయడం జరిగింది. ఆయన సహాయ సహకారాలతో గుడి నిర్మాణం చేయడం జరిగింది. ఆ తర్వాత ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. పాత కమిటీ ఎప్పుడైనా సరే ఎప్పటి నుంచి వెనకటి నుంచి వచ్చేది గ్రామ కమిటీలు వేసుకోవడం, ఊళ్ళో జరుగుతుంటుంది గ్రామ కమిటీ వేయడం. ఆ గ్రామ పెద్దలు గ్రామ ప్రజలు అందరూ కూర్చొని గ్రామ కమిటీ నిర్ణయించుకునేది. అప్పుడు మేము మేము శివయ్య గారు చేసినప్పుడు దగ్గర దగ్గర అంతకన్నా ముందు పిచ్చయ్య గారు చేశారు. పిచ్చయ్య గారు ఇరవై సంవత్సరాలు చేసిండు, ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల దగ్గర చేశారు. దాని తర్వాత ఆయన నా వల్ల కాదని చెప్పి తప్పుకోవడం జరిగింది. అప్పుడు కూర్చోబెట్టి పెద్దలు మెయిన్ మెయిన్ పెద్దలు కూర్చుంటారు. అప్పుడు నా వయసు కూడా చిన్నది. మెయిన్ మెయిన్ పెద్దలు కూర్చొని మీరుంటారా మీరుంటారా అని అడిగితే ఎవరు ఉండననే పరిస్థితి, అప్పుడు ఎవరు చేయలేని పరిస్థితిలో శివయ్య గారిని పెట్టడం జరిగింది. ఆ శివయ్య గారిని అధ్యక్షుడిగా ఎన్నుకున్న తర్వాత పదిహేను కోశాధికారిగా నన్ను పెట్టడం జరిగింది. తర్వాత పదిహేను సంవత్సరాలు చేసినాం. ఆ పదిహేను సంవత్సరాల క్రమంలోనే ఈ దేవాలయ భూమికి ఇక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని గొడవలు జరుగుతుంటే మేము వచ్చి ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఉత్తగెందుకు వదిలిపెట్టాలని ఒక దేవాలయం నిర్మాణం చేసుకుందామని చేసి ఆ నిర్మాణానికి గ్రామస్తులందరూ సహకార సహకారాలు తీసుకొని బాబు గారు అప్పుడు సర్పంచ్గా ఉన్నారు. అప్పుడు వచ్చి నిర్మాణం చేయడం జరిగింది. తర్వాత ఎప్పుడైనా సరే ఇన్ని సంవత్సరాలు ఉండొద్దని చెప్పి గ్రామ ప్రజలు అప్పుడున్న పెద్దలందరూ కలిసి మూడు సంవత్సరాలకు ఒకసారి కమిటీ మారాలి, ఈ ఒకటే పొద్దుగులు వాళ్ళే చేయటం బాగుండదని చెప్తే సరే అని మేము తప్పుకోవడం జరిగింది. లెక్కలు అప్పచెప్పడం జరిగింది. లెక్కలు అప్పచెప్పిన తర్వాత మళ్ళీ రెడ్డీస్ని ఎన్నుకోవడం జరిగింది. అదే ఆ తరుణంలో రెడ్డీస్కి ఇవ్వాలి మాకని ఊళ్ళో గ్రామంలో అనుకున్నారు. ఆ రెడ్డీస్కి ఇచ్చే క్రమంలో ఇద్దరు ముగ్గురు అడిగారు. అప్పుడు రెడ్డీస్ని మీరే నిర్ణయం తీసుకోండి, మీ గ్రామంలో మేము పెద్ద మనుషులు ఏదో చెప్పినా బాగుండదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ చెప్పిన క్రమంలో వాళ్ళందరూ రెడ్డీస్ అందరూ కూర్చొని ఒక పేరు నిర్ణయించుకొని చెప్పి అందరూ కలిసి చెప్పారు. ఆ చెప్పిన తర్వాత మేమున్న ఒక టైం అడిగి ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు టైం ఇచ్చేసి ఆ బుక్కులు, దానికి సంబంధించిన మెటీరియల్, గుడికి సామాన్లు, తర్వాత ఇవన్నీ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు మూడు సంవత్సరాలు చేశారు. అప్పటి నుంచి ఏం చెప్పారంటే మూడు సంవత్సరాలు కూడా నిర్ణయం తీసుకుందాం, తలా ఒక సంవత్సరం మూడు సంవత్సరాలు ఒకసారి తలా పీరియడ్ మారుతుంటారు, తలా కొంత హుషారు చేస్తుంటారు అని చెప్పి మార్చడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ మొన్న వనపర్తి రామయ్య గారు అని ఆయనకి ఇవ్వడం జరిగింది. అది కూడా గ్రామ పెద్దలు కూర్చొని నిర్ణయం తీసుకొని అది వచ్చేసి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆ రోజు కొంతమంది అడిగారు యాదవులు, యాదవులు అడిగితే ఈసారి వరకు ఆయనకి ఇద్దాం, నెక్స్ట్ సారికి యాదవులకి ఉపజెపుదాం అని నిర్ణయించుకొని అప్పటికప్పుడు ఆయనకి ఇవ్వడం జరిగింది. అందరం నిర్ణయం తీసుకొని గ్రామంలో నిర్ణయం తీసుకొని దాని తర్వాత ఇప్పుడు మూడు సంవత్సరాలు అయిపోయింది పీరియడ్. మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఈ ఉన్న కమిటీ వాళ్ళు ఆ డమకా ఇప్పించి గ్రామ ప్రజలను ఒక దగ్గర రావాలి, మేము లెక్కలు అప్పచెపుతాం, కొత్త కమిటీ ఎన్నుకోవాలని జరిగింది, రావాలని చెప్పి పిలిపించారు. పిలిపించిన తర్వాత అందరం కూడాం, అన్ని కులాల వాళ్ళు వచ్చారు, అందరికి అందరూ వచ్చి మాట్లాడుకోవడం జరిగింది. ఆ మాట్లాడే క్రమంలో ఎప్పుడైనా ఒక కులానికి ఒకళ్ళం పోయి ఒక పది మంది పోయి ఒక నిర్ణయం తీసుకునేది. అక్కడ పోయి అక్కడ పోయి ఎవరు అయితే అప్లై మన నేనుంటా నేనుంటా పేర్లు వేయడం జరిగిందో ఆ పేర్లను తీసుకోవడం జరిగింది. లోపల పోయి పేర్లు మాట్లాడి ఇప్పుడు ఈ పేర్లు చెప్తే మనకెందుకులే, వాళ్ళ కులానికి యాదవులుగా ఇచ్చేది, వాళ్ళే నిర్ణయం తీసుకోవానండి, ఆ కులంలో మాట్లాడుకుని రమ్మనండి, వాళ్ళు వచ్చి ఏ పేరు అయితే చెప్తారో ఆ పేరుకి ఇద్దామని నిర్ణయించడం జరిగింది. దాని తర్వాత నిర్ణయించిన తర్వాత ఆ కురిగోపుల పేరు వంక నాగేశ్వరరావు గారి పేరు చెప్పారు అక్కడ. అయితే మేము మీ ఇద్దరిలో మేమైతే ఏం చేయలేము, మీరే నిర్ణయం తీసుకుని రండి అని చెప్పి చెప్పి పంపించడం జరిగింది. వాళ్ళు పోయి కులంలో కూర్చొని అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుని వచ్చి ఒక అర్ధగంటలో మేము కురిగోపులకి అడిగాం, కురిగోపులు కాదు వంకనాగేశ్వరరావు నిర్ణయం తీసుకున్నాం, మా కులం అంతా మా కులం నుంచి ఈయన ఈయన్ని అధ్యక్షుడిగా నియమించాలని కోరడం జరిగింది. సరే అని చెప్పి అప్పటితో వెళ్ళిపోయాను. తర్వాత తెల్లారి నుంచి వనపర్తి కురి గోపయ్య వచ్చి నేను గుడికి సేవ, వాస్తవంగా అయితే గుడికి సేవ చేయడం జరిగింది. అప్పుడు గుడి కట్టేటప్పుడు ఆయన ఉన్నాడు, నేనున్నాను, నాతో పాటు గ్రామ పెద్దలు ఉన్నారు, చాలామంది కలిసి చేసినాం. చాకరీ చేసినా నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని అడగడం జరిగింది. ఆ అడగడం క్రమంలో ముందు అడిగి ఉంటే ఇంకో రకంగా ఉండేది. ఆ రోజు నిర్ణయం తీసుకున్నాక వచ్చి లేదు నేను ఉండాలని తేల్చి చెప్పేసి పోయినా బాగుండేది. సరే ఇంత జరిగినాక ఈ ఇది వచ్చేసి గాలి, ఇది చిలికి చిలికి గాలి అయినట్టు వాడు ఈడు వాడు ఈడు అన్నట్టు ఈ పెద్ద పెద్ద చేస్తున్నారు. ఈ పెద్ద ఈ విషయంలో కొంచెం సంయమనం పాటించి దేవాలయం ఇప్పుడున్న దేవ ఉన్న పరిస్థితుల పాడలో మా శ్రీరంగపురం ఆంజనేయ స్వామి గుడికి ఉన్న పేరు ఎక్కడా లేదు. ఇక్కడికి వచ్చి భక్తులు మంచిగా చెప్పుకోవడం జరిగింది, ఆయన ఉన్న బాధలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మంచిగా జరిగింది కానీ చెడు జరగదు. అదేవిధంగా ఇది రాజకీయాలకి ఎలాంటి సంబంధాలు
రాజకీయాల లబ్ధి కోసం కాకుండా మన ఊరు వాళ్ళు అందరూ కలిసి మన ఊరు వాళ్ళు ఒక అధ్యక్షుడు ఎన్నుకోరు కాబట్టి అట్నే ఉండాలి. దీన్ని రాజకీయ లబ్ధి కోసం చేయొద్దు అసలుకి.
అలాగే ఏది రాజకీయాలు అవసరం లేదు, ఇది అందరు కూర్చొని పరిష్కారం చేసుకుంటే మంచిదని ఆలోచన మాది.